హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ ప్రేమలో పడేసావే ఎపిసోడ్ 39. టైం ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేం శామ్, కాబట్టి ఏది జరిగినా నీలో నువ్వే దాచుకోకుండా నాకైనా కాస్త చెప్పు అంది శృతి యుక్తాతో. అలాగే శృతి అంది యుక్త బుద్ధిగా. అప్పుడే అభి యుక్త రూమ్లోకి వస్తూ ఎలా ఉంది ఇప్పుడు అని అడిగాడు యుక్తాని. బానే ఉన్నాను అన్నట్టు తల ఊపింది యుక్త. ఇప్పుడు పర్లేదు అభి, కాస్త కూల్గానే ఉంది అని వాళ్ళిద్దరికీ ప్రైవసీ ఇచ్చి శృతి ఆ రూమ్ డోర్ దగ్గరికి వేసి బయటకి వెళ్ళింది. అభి యుక్త పక్కన వచ్చి కూర్చొని ఆమె నుదుటిపైన మెడపైన చేయి వేసి చూశాడు. కాస్త చల్లగానే అనిపించడంతో ఎలా ఉందే అని అడిగాడు. అంది. ఫ్రెష్ అవ్వవా, ఇలానే ఉంటావా అని ఆమె హెయిర్ని సరిచేశాడు. అవుతాను, కాసేపు ఆగండి, నాకు బద్ధకంగా ఉంది, లేవాలి అని లేదు అంది యుక్త. టాబ్లెట్స్ ఉన్నాయే నువ్వు వేసుకోవాల్సినవి, నిన్న కూడా ఏం తినలేదు నువ్వు, లేచి ముందు ఫ్రెష్ అవ్వు అని యుక్త చెంపపై చేయి వేశాడు అభి. వేసుకుంటాను అభి గారు అని అభి చేయిని పట్టుకుంది యుక్త. అతడి చేయికి కట్టు తాకడంతో యుక్త అభి చేయి ఆమె చేతుల్లోకి తీసుకుని చూసింది ఏంటా అని. ఏంటి అభి గారు ఇది, ఈ కట్టేంటి, ఏం జరిగింది అని అడిగింది కంగారుగా. ఏం కాలేదు వదిలేవే అన్నాడు అభి. అంత పెద్ద కట్టుంటే ఏం కాలేదంటారేంటండి మీరు? అది పొద్దున జిమ్లో ఏదో తగిలింది, వదిలేయ్ అంటున్నా కదా. నిజంగానే ఏదైనా తగిలిందా లేకపోతే మీరే మీ చేతిని పచ్చడి చేసుకున్నారా అంది యుక్త అభి కళ్ళల్లోకి చూస్తూ. నీ తిక్కమాలోకం అంత లేదు కానీ నువ్వు లేవవే ముందు అన్నాడు అభి. అబ్బా అభి గారు, నాకు లేవాలని లేదు, నేను ఇంకా కాసేపు పడుకుంటాను, నాకు నిద్ర వస్తుంది అని అభి వైపుకు తిరిగి అతడి ఒడిలో తల పెట్టుకొని పడుకుంది యుక్త. లేవమంటే పడుకుంటావేంటి నువ్వు అంటూ యుక్తాని సరిగ్గా అడ్జస్ట్ చేసుకున్నాడు అభి అతడి ఒడిలో. ఆమె ఒకవైపుకు తిరిగి పడుకుంటే అభి ఏమో యుక్త తలని సవరిస్తూ ఉన్నాడు. చాలాసేపు అభి అలానే ఉండి మెల్లిగా అతడు కూడా వెనక్కి వాలి యుక్తాని అతడి మీదకి లాక్కున్నాడు. అభి గారు అంటూ యుక్త అభి ఆమె మొహాన్ని అభి ఎదకి రాస్తూ ఇంకా అతడిని గట్టిగా చుట్టుకొని పడుకుంది. అభి యుక్త అని మెల్లిగా పిలిచాడు. యుక్త అస్సలు పలకలేదు. ఓయ్ నిన్నే. హా ఏంటి అభి గారు?
ఏంటే ఇది? నువ్విలా గట్టిగా పట్టుకుంటే నేనేమవ్వాలే? నాకేదోలా ఉంది బన్నమ్మ అన్నాడు అభి. ఎలా ఉంది అభి గారు? అంది యుక్త మెల్లిగా ఆమె మొహాన్ని పైకి లేపి. చెప్పనా? అన్నాడు అభి కూడా యుక్తాని చూస్తూ. హా చెప్పండి అంది యుక్త అభి షర్ట్ బటన్స్ ఒక్కోటి తీస్తూ. ఒసేయ్ ఏం చేస్తున్నావో అర్థమవుతుందా? అన్నాడు అభి యుక్త చేయిని పట్టుకొని. అరే వదలండి అని అభి చేయి విడిపించుకొని ఇంకో బటన్ కూడా తీసి అతడి ఛాతిపై పడుకుంది యుక్త. అభి గారు అని నెమ్మదిగా పిలిచింది యుక్త. అన్నాడు అభి ఆమె చేసే పనులను చూస్తూనే. ఎందుకు చేయికి దెబ్బ తగిలించుకున్నారు? నన్ను కొట్టారు అనా అని అడిగింది. ఊహు అన్నాడు అభి. మరి? వదిలేయ్ అని చెప్పినప్పుడు మళ్ళీ మళ్ళీ అడిగి సావగొట్టకూడదు. అర్థమైందా? అన్నాడు అభి. అరే చెప్తే ఏమవుతుందంటే ఇప్పుడు మీకు? అని కోపంగా అతడి ఛాతీపై కొరికింది. ఏం చేస్తున్నావే మెంటల్? అన్నాడు అభి. నాకు కోపం వచ్చింది మరి అంది యుక్త. కోపం వస్తే కొరుకుతావా? హా నా ఇష్టం. అయితే మరి నాకిష్టం వచ్చినట్టు నేను చేయనా? అన్నాడు అభి. ఆహా అదెలా కుదురుతుంది? కుదరదు. ఓన్లీ నా ఇష్టమే కుదురుతుంది అంది యుక్త. అవునా అదెలానో నేను కూడా చూస్తానే అని మెల్లిగా ఆమెని అతడికి అదుముకొని ఆమె పెదాల వైపే చూస్తూ ఉన్నాడు అభి. అతడి ఉద్దేశం అర్థమైన యుక్త అభి గారు నేను ఇంకా బ్రష్ కూడా చేయలేదు అంది. బెడ్ కిస్ టేస్ట్ బాగుంటుందంటానే మనం కూడా టేస్ట్ చేద్దాం అని ఆమెకి అవకాశం ఇవ్వకుండా ఆమె పెదాల్ని అందుకొని కిస్ చేశాడు అభి. 10 నిమిషాల ముద్దు తర్వాత అతడిని చూడకుండా యుక్త అతడి గుండెల్లో మొహం దాచుకుంది. నువ్వు ఇలానే ఉంటే నాకు ఇంకా ఏదేదో చేయాలి అనిపిస్తుంది చెప్తున్నా. నీకు ఓకే అంటే ఇలానే ఉండవే అన్నాడు అభి. హా ఓకే అంది యుక్త. ఏంటి? అన్నాడు అభి. హా నాకు ఓకే అభి గారు అంది యుక్త. ఒసేయ్ నేనేమంటున్నానో నీకు అర్థమయ్యిందా లేదా? ఓ చాలా బాగా అర్థమైంది కానీ నా అభి గారు చాలా మంచోడు. పెళ్ళికి ముందు అవన్నీ చేయరు అంది యుక్త. ఆహా నువ్వు నా మీద చాలానే మంచి పాజిటివ్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయే. కానీ నేను నువ్వు అనుకునే అంత మంచోడిని కాదే బొమ్మ అంటూ యుక్త టాప్ నుండి చేతులు లోపలికి పెట్టి ఆమె నడుముని పట్టుకొని యుక్తాని చూసి కళ్ళు ఎగరేశాడు అభి. అభి గారు మీరు మంచివాళ్ళు అని ఇప్పుడే చెప్పాను కదా! మరి మీరు గుడ్ బాయ్లా ఉండాలి. ఇలా చేయకూడదు అంది కంగారుగా.
నేను గుడ్ బాయ్ అని నీకెప్పుడు చెప్పానే? నేను చాలా చాలా బ్యాడ్ బాయ్ని, చూస్తావా నాలో బ్యాడ్ బాయ్ని అని యుక్త టాప్ నుండి అతడి చేతులు లోపలికి పెట్టి కసిగా ఆమె నడుపుని నలిపేశాడు. ఆ అభి గారు ఏం చేస్తున్నారు అంది యుక్త. బ్యాడ్ బాయ్ పనులు ఇలానే ఉంటాయి మరి అంటూ ఇంకా అతడి చేతులని పైకి తీసుకువెళ్ళాలి అని చూశాడు. కానీ యుక్త కంగారుగా అతడిని ఆపి అక్కడి నుండి లేచి వాష్రూంలోకి దూరి డోర్ కొద్దిగా ఓపెన్ చేసి మీరు బ్యాడ్ బాయ్ కాదు, అంతకు మించి చాలా అల్లరి పిల్లాడు అయిపోతున్నారు మీరు అని డోర్ వేసుకుంది. యుక్త మాటలకి అభి చిన్నగా నవ్వుకుంటూ లేచి బాల్కనీలోకి వెళ్ళిపోయాడు. యుక్త ఫ్రెష్ అయి వచ్చి ఈయన ఎటుపోయారు అని రూమ్లో చుట్టూ చూస్తూ ఉంది. ఓయ్ నేను ఇక్కడే ఉన్నానే అన్నాడు అభి బాల్కనీలో నుండి. మీరు అక్కడేం చేస్తున్నారు? లోపలికి రండి టిఫిన్ చేద్దాం అని పిలిచింది యుక్త. నువ్వు తినవే, నేను తినే వచ్చాను అన్నాడు అభి. ఓ సరే అని కిచెన్లోకి వెళ్ళి ప్లేట్లో వడలు ఇంకా బోండాలు 2 పూరీలు అందులోకి చట్నీ వేసుకొని అభి దగ్గరికి వచ్చింది యుక్త. అక్కడే తినకుండా ఇక్కడికి ఎందుకు వచ్చావే అన్నాడు అభి. నాకు ఇక్కడే తినాలని ఉంది కాబట్టి అని అక్కడ ఉన్న టేబుల్పై ప్లేట్ పెట్టి అభిని తీసుకువచ్చి చైర్లో కూర్చోబెట్టి పూరి అభి నోటికి అందించి తినమన్నట్టు చూసింది యుక్త. అరే నేను తినే వచ్చానే అన్నాడు అభి. అబద్ధం కూడా చెప్పడం రాదు మీకు. మీ చేయికి దెబ్బ తగిలితే ఎలా తిన్నారు? అన్నీ అబద్ధాలు చెప్తున్నారు మీరు, ఆపట్టండి అంది. అది ఆయిల్ ఫుడ్నే అంతా మొత్తం అవే తీసుకొచ్చావు అన్నాడు అభి నవ్వుతూ. ఏం కాదు ఎప్పుడో ఒకసారి తింటే కానీ ముందు మీరు తినండి అని అభికి తినిపించాక తర్వాత యుక్త తినింది. ఆమె తిని ప్లేట్ కిచెన్లో పెట్టొచ్చాక ఇదిగో నీ ట్యాబ్లెట్స్ అన్నాడు అభి. హో ఇవి ఉన్నాయా? అయినా నాకు ఫీవర్ తగ్గింది అభి గారు అంది యుక్త. తగ్గినా పర్లేదు ఇప్పుడు మాత్రం వేసుకో అన్నాడు. అలాగే అని బుద్ధిగా ఆ ట్యాబ్లెట్స్ వేసుకొని అభి గారు బయటికి వెళ్దామా మనం అని అడిగింది. ఎక్కడికే? నేను చెప్తాను తీసుకువెళ్ళండి. సరే పద అన్నాడు అభి. అభి గారు డ్రైవింగ్ చేస్తారా? హ్యాండ్ పెయిన్గా లేదా అంది యుక్త కార్లో కూర్చుంటూ. నాకు అది అలవాటే కానీ ఎక్కడికి తీసుకెళ్ళాలి చెప్పు. ముందు మీరు పదండి, ఆ షాప్ కనిపించాక చెప్తా అంది యుక్త. సరే అని అభి కార్ స్టార్ట్ చేశాడు. 20 నిమిషాల తర్వాత అదిగో అభి గారు ఇక్కడే ఆపండి అంది యుక్త. ఇక్కడే ఉందే అని చుట్టూ చూశాడు అభి.
మీరు రండి నేను చెప్తాను అని అభిని తీసుకొని అక్కడే ఉన్న క్లినిక్లోకి వెళ్ళింది యుక్త. అది చూడగానే అప్పుడు అర్థమైంది అభికి అతడి చేతి ట్రీట్మెంట్ కోసం తీసుకువచ్చింది అని. అరే నాకేం కాలేదే, ఎందుకు తీసుకొచ్చావు ఇక్కడికి అన్నాడు అభి. ఏం కాలేదు అని చెప్పాల్సింది మీరు కాదు డాక్టర్, రండి, అయినా నేనేం పెద్ద హాస్పిటల్కి తీసుకురాలేదు కదా, రండి అని డాక్టర్ గారి దగ్గరికి తీసుకువెళ్ళి అభి చేయిని చూడమని చెప్పింది. డాక్టర్ గారు అభి చేతికి కట్టుకున్న కట్టు తీసి చూసేసరికి ఇంకా పెద్ద పెద్ద గాయాలు అలాగే ఉన్నాయి బ్లడ్ క్లీన్ చేయకుండా. ఇదేంటి మిస్టర్, ఇంకా ఇలానే ఉంచుకున్నారా? ఇది జరిగి చాలాసేపు అవుతున్నట్టుంది, ఇలానే వదిలేస్తే ఇన్ఫెక్షన్ అవుతుంది కదా అని డాక్టర్ గారు గాయాలు క్లీన్ చేసి ఆయింట్మెంట్ రాసి మళ్ళీ కట్టు కట్టారు. ఆ గాయాలు చూసి యుక్త కళ్ళల్లోకి నీళ్లు ఆటోమేటిక్గా వచ్చేశాయి. అంత లోతుగా అయ్యాయి గాయాలు అభి చేతికి. అక్కడ ట్రీట్మెంట్ అయిపోవడంతో మళ్ళీ కారులో కూర్చున్న ఇద్దరు, అంతలా గాయమైతే కనీసం చూయించుకోవాలని కూడా లేదా అభి గారు మీకు అని అరిచింది యుక్త. అరే చిన్న దెబ్బ అని చెప్పా కదా, ఎందుకు అంత ఇదవుతున్నావు నువ్వు అన్నాడు అభి. మీకు చిన్న దెబ్బే కావచ్చు, నాకు కాదు, చూడండి ఎంతలా రక్తం పోయి ఉంటుంది అసలు అని అతడి చేతిని తీసుకొని ఆమె చెంప కింద పెట్టుకుంది. ఏమవ్వదు కానీ నువ్వు ఇక ఏడుపాపు, ఇంటికి వెళ్దామా లేక ఇంకెక్కడికైనా వెళ్దామా అని అడిగాడు. ఏం అవసరం లేదు ఎక్కడికి, ఇంటికి వెళ్దాం పదండి, మీరు ఇవాళ రెస్ట్ తీసుకుందరు కానీ మళ్ళీ ఆఫీస్ అంటూ పరుగు తీస్తారు అంది యుక్త. నేను ఆఫీస్కి వెళ్ళకపోతే ఎలానే అన్నాడు అభి. ఇవాళ ఒక్కరోజు వెళ్ళకపోతే ఏం కాదు, ప్రశాంత్ బావని చూసుకోమని చెప్పండి వర్క్ అంతా. అంతే అంటావా? అంతే అంది యుక్త. సరే పద అని ఇక ఇద్దరు ఇంటికి వెళ్ళారు. అప్పటికే శృతి ఆఫీస్కి వెళ్ళిపోయింది. అభి గారు నాకు కూడా డ్రైవింగ్ నేర్పిస్తారా అని అడిగింది యుక్త సోఫాలో కూర్చుంటూ. నీకా? ఎందుకే, నువ్వే డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తావా కార్ని కాలేజ్కి అని అన్నాడు అభి. ఊహు, మీరు ఇలా చేయికి దెబ్బలు తగిలించుకున్నప్పుడల్లా నేను డ్రైవింగ్ చేయొచ్చు కదా ఎంచక్కా, అందుకోసం అన్నమాట అంది యుక్త నవ్వుతూ. నీ ఎంకమ్మ అంటూ అభి యుక్తాని ఒళ్ళోకి లాక్కొని ఆమెకి చెక్కిలి గింతలు పెట్టడం స్టార్ట్ చేశాడు. ఆ అభి గారు వదలండి నన్ను అని యుక్త నవ్వుతూ అటు ఇటు గింజుకుంటూ ఉంటుంది. అలా యుక్త హ్యాపీ స్మైల్ చూశాక అభికి యుక్త చాలా ముద్దు వచ్చేసి ఆమెను దగ్గరికి తీసుకొని ఆమె బుగ్గపై ముద్దు పెట్టుకున్నాడు. ఏముంటావే నవ్వితే, ఎంత క్యూట్గా ఉంటావో తెలుసా అన్నాడు అభి. తెలుసు అభి గారు అంది యుక్త. ఎవరు చెప్పారే నీకు?
మా ఊర్లో కాలేజ్ బాయ్స్. అలా చెప్పడంతో అభి ఫేస్ ఎక్స్ప్రెషన్స్ మారిపోయాయి. ఎక్కడుంటారే వాళ్ళు అని అడిగాడు అభి. ఏ ఇప్పుడు వెళ్ళి వాళ్ళని కొట్టేసి వస్తావా? అంది యుక్త. లేకపోతే నిన్ను కామెంట్ చేసిన వాడిని వదులుతానా అన్నాడు అభి. ఆల్రెడీ ప్రశుగాడు వదలలేదులే, వాడు ఆల్రెడీ ఉతికేశాడు వాళ్ళని, ఇప్పుడు మీరు ఓ బీపీ పెంచుకోకండి అంది యుక్త. అయితే ఓకేలే అన్నాడు అభి. అంత జలస్ ఎందుకో. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.